ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 జులై 5 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు ఈరోజు మీ సృజనాత్మక మరియు ఆలోచనలతో నూతనత్వాన్ని అనుభవిస్తారు. కొత్త ఆలోచనలు మరియు ప్రణాళికలు మీ మనసులోకి వస్తాయి. ఇది మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో సానుకూల మార్పుల్ని తీసుకురాగలదు. ఈరోజు స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఇది మీ హృదయానికి ఆనందాన్ని ఇస్తుంది. ఆరోగ్యపరంగా ధ్యానం మరియు యోగా మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అలాగే కొంతకాలం ఒంటరిగా సమయం గడపడం వల్ల ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. మీరు కొత్త ప్రాజెక్టు లేదా వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే ఇదే సరైన సమయం. మీ మనస్సును స్పష్టంగా ఉంచుకోండి మరియు చర్య తీసుకోవడానికి వెనకాడకండి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీ సానుకూల శక్తితో ప్రభావితం అవుతారని గుర్తుంచుకోండి. కాబట్టి మీ ఉత్సాహాన్ని మరియు ఆలోచనల్ని పంచుకోవడంలో వెనకాడకండి. దృష్టి కేంద్రీకరించి మీ లక్ష్యం వైపు కదులుతూ ఉండండి. విజయం మీ పాదాల్ని ముద్దు పెట్టుకుంటుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమాన్ చాలీసాని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.